శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీకృష్ణ యాదవ్ యూత్ బోయినవారిపాలెం చీరాల మండలం బాపట్ల జిల్లా ప్రదర్శనలో ఉన్న 8వ జతగా. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీకృష్ణ యాదవ్ యూత్ బోయినవారిపాలెం చీరాల మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నూకాధిగిరి విభాగంలో డ్రా చేస్తున్నారండి. 13 జతల వారు పేరు నమోదు చేసుకున్నారు. 6 పళ్ళ ప్రదర్శన పూర్తి చేసుకున్న వెంటనే లంచ్ బ్రేక్, భోజన విరామం ఉంటుంది. తిరిగి 2:30 new కేటగిరీ విభాగంలో మొదటి జత వారు ఎవరైనా వచ్చినా వారు 2:30 పిలుస్తామండి. ఒక 10 నిమిషాల్లో అటు ఇటుగా వచ్చేసేయాలి. 9 జతలకు ఈ రోజు ప్రదర్శన నిర్వహించి మిగిలినటువంటి 4 జతలకు రేపు ఉదయం 8 గంటలకు మరలా తిరిగి ఆ 4 జతలు కూడా ప్రదర్శన నిర్వహించి వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది.
సీనన్న.
కోటేశ్వరరావు గారు, షేక్ అబ్దుల్ సత్తార్ గారు పురుషోత్తపట్నం వారి తరఫున ఉన్నారు. పాటిబండ్ల రామారావు గారు నాదెండ్ల ఉన్నారా? ఓకే. జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్ నగర్, డాక్టర్ హుసేన్ గారు కోదాడ వారి తరఫున ఉన్నారు. తోట శ్రీనివాసరావు గారు కొప్పురావూరు వారి తరఫున ఉన్నారు. బీరాల శ్రీనివాసరావు గారు ముట్లూరు ఉన్నారా?
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
బీరాల శ్రీనివాసరావు గారు ముట్లూరు ఉన్నారా? ముట్లూరు వారు రావాలండి.
new కేటగిరీ విభాగానికి డ్రా చేస్తున్నారండి, రావాలి. పేర్లు నమోదు చేసుకున్న వారంతా కూడా వచ్చి డ్రాలో పాల్గొనాలి. మీరున్నా లేకపోయినా కమిటీ వారు మీ తరఫున డ్రా చేస్తారండి. వచ్చినటువంటి నెంబర్ ప్రకారం పోటీ తీసుకురావాలి.
rk bulls తరఫున ఉన్నారండి. షేక్ మణి గారు పురుషోత్తపట్నం ఉన్నారా? ఓకే. చిత్రంశెట్టి సామ్రాజ్యం గారు పాతబంగారుపాలెం.
ఓకేనండి. ఎర్రం రాజశేఖర్ గారు, ఎర్రం యశ్వంత్ గారు ఉన్నారు. బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు కుందులవారిపాలెం ఉన్నారా? బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు కుందులవారిపాలెం ప్రార్థిస్తున్నాం. ఆర్ఎస్ స్కూల్ చిన్నపులిపాక, ఆర్ఎస్ స్కూల్ చిన్నపులిపాక రావాలండి. జిఎల్ఆర్ bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు ఉన్నారు. పెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలండి వారి తరఫున రావాలి, రావాలండి. పెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు కుందులవారిపాలెం రావాలండి. ప్రార్థిస్తున్నాము. ఓకేనండి. కమిటీ పెద్దల యొక్క సమక్షంలో, రైతుల సమక్షంలో ప్రార్థిస్తున్నాము. న్యూ కేటగిరీ విభాగానికి ఈ పూట మొత్తం 9 జతలకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. మిగిలినటువంటి 4 జతలకు రేపు ఉదయం 8 గంటల నుంచి ప్రదర్శన ప్రార్థిపోతున్నాం. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో షేక్ అబ్దుల్ సత్తార్ గారు పురుషోత్తపట్నం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 23 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి.
షేక్ అబ్దుల్ సత్తార్ గారు పురుషోత్తపట్నం వారి జత 7వ జతగా రెడీగా ఉండాలి. శ్రీ నందికోట విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులతో పాటిబండ్ల రామారావు గారు నాదెండ్ల
ఉప్పుమాగులూరు జత అండి ఆ పేరు మీద, అంతేనా?
ఉన్నారుగా? ఓకే. రెండో జతగా రెడీగా ఉండాలి. శ్రీ దూలగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మూడో జతగా రెడీగా ఉండాలి. TSR infra developer Sai Siri constructions managing director Thota Srinivasarao గారు కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా, కర్ణా ధర్మ.
13వ జతగా ప్రదర్శనకు
అంటే రేపు
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో పేరాల శ్రీనివాసరావు గారు ముట్లూరు వారి తరఫున కమిటీ వారు. పేరాల శ్రీనివాసరావు గారు ముట్లూరు, వట్టి చెరుకూరు మండలం, గుంటూరు జిల్లా. మొట్టమొదటి జతగా రెడీగా ఉన్నారు. 2:30. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమరసింహ వీర నరసింహ. ఐదవ జతగా రెడీగా ఉండాలి.
వాళ్ళు
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు, పురుషోత్తపట్నం,
వాళ్ళే అన్న జతలు బాగా కలిసినాయి అన్న కేటగిరీలో.
ముట్లూరు ఉన్నారా? షేక్ బడే గారు, పురుషోత్తపట్నం, 10వ జత.
ఐదంటే మంచి టైం, బాగా చల్లబడి. 5 అంటే 7 ఆ టైంలో పడి.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం,
అయ్యెవరి అన్న?
సింహం లాంటి సాంబయ్య గారు ఉన్నారు.
అయ్యేగా బోరెడ్డి కేసు
దగ్గర కొన్నది ఒకటి, నీ దగ్గర ఒకటి ఉంది.
ఆర్కే.
12వ జతగా రెడీగా ఉన్నారు. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం, 12. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎర్రం రాజశేఖర్ గారు, ఎర్రం యశ్వంత్ గారు, దండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. 9వ జతగా రెడీగా ఉన్నారు.
ఈరోజు ఆఖరి జత.
ఈ పోటీనయ్యా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బీబీఆర్ bulls బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు, కుందులవారిపాలెం, ఫస్ట్ కాడి మీరు
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ముట్లూరు ఏమండి, మీరు 2 గంటల రెడీగా ఉండాలి. ఓకే.
ఏడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 43 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. అంకమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీకృష్ణ యాదవ్ బోయినవారిపాలెం చీరాల మండలం బాపట్ల జిల్లా జత 8వ జతగా ప్రదర్శనిస్తున్నాయి ఆరో జత విభాగంలో.
బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు, కుందులవారిపాలెం, ఒకటి తీయండి అయ్యా. బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు, కుందులవారిపాలెం.
నాలుగో జతగా రెడీగా ఉండాలి. బొమ్మిడి వెంకటరెడ్డి గారు, కూతురువారిపాలెం. నాలుగో జత. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ bulls చినపులిపాక, చినపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఆర్వీఎస్ bulls చినపులిపాక 11వ జతగా రెడీగా ఉండాలి. 11.
లైటింగ్ వస్తుంది అన్న.
రేపు ఉదయం.
కెనాల్ జత వచ్చేసరికి లైటింగ్ వస్తుంది.